7 నెలల నుంచి 10 నెలల వడ్డ బర్రెలు గిట్ట ఉన్నాయి మన
ఓకే, 7 నెలల నుంచి 10 నెలలు అంటే డెలివరీకి దగ్గర ఉన్నాయి కూడా.
దగ్గర గిట్ట ఉన్నాయన్న.
ఓకే, గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి, చూసుకోవచ్చు. అన్న, వీటి పాల కెపాసిటీ అందాది ఎంత ఉంటుంది? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ శంషాబాద్ దగ్గర ఉన్నామండి, మదనపల్లిలో. ఇక్కడైతే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉన్నాయని చెప్పారు. ఎన్ని గేదెలు ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, రేట్లు ఎంత ఉన్నాయనే విషయాలు అయితే మనం అన్నని కనుక్కుందాం. అన్న నమస్తేనా?
నమస్తేనా.
ఒక్కసారి ఈరోజు మన ఫామ్లో ఎన్ని గేదెలు అమ్మకానికి ఉన్నాయన్నా?
ఇప్పుడు 70 బర్రెలు ఉన్నాయన్నా.
70 గేదెలు ఉన్నాయి.
70 ఉన్నాయన్నా.
ఓకే, 70 ఇట్లా అన్ని పాలు ఇచ్చే ఉన్నాయా, ప్రెగ్నెంట్ ఏమైనా ఉన్నాయా?
మొత్తం పాలి చెట్టు ఉన్నాయన్నా. అందులో 10 ఏమో గాబన్ ఉన్నాయి.
గాబన్ ఉన్నాయి. ఓకే,
2 రోజుల కిందనే లోడ్ వచ్చిందన్న. పచ్చి బర్రెలు గిట్ట ఉన్నాయి.
పచ్చి బర్రెలు కూడా ఉన్నాయి. ఓకే, అన్ని దూడలు ఇట్లా అన్ని సేఫ్గా వచ్చినాయనా?
అన్ని సేపు ఉన్నాయన్న.
ఓకే, ఒక్కసారి చూపించారా బర్రెలు మనకి ఇప్పుడు ఎట్లా ఉన్నాయి ఏంటి? ఇప్పుడు ఈ ఫస్ట్ దాని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది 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 ఫస్ట్ అన్న. ఇది 4 పండ్ల మీద ఉంది, ప్యూర్ బన్నీ.
ఓకే, తొలితదనా? తొలి 4 పళ్ళ మీద ఉంది, తొలితది.
తొలితది 4 పండ్లే ఉన్నది.
ఇది 4-4 లీటర్ పాలు ఇస్తుంది.
ఇప్పుడు 4 4 పాలు ఇస్తుంది అన్న.
దూడ గిట్లా అన్నీ ఉన్నాయి కదా?
దీని దూడ లేదన్న, ప్యాకెట్ ఉంది.
ప్యాకెట్. ఓకే, దూడ అయితే లేదు.
ఏడు వచ్చిందన్న చనిపోయింది.
ఇది కూడా మనకి లోడ్లో వచ్చిందా? ఇది వరకు లోడ్లో వచ్చింది.
లోడ్లో వచ్చిందన్న.
ఓకే, అన్నీ కూడా మనకైతే బన్నీ బ్రీడ్కి సంబంధించిన మొత్తం 70 గేదెలు సేల్కున్నాయి. అలా 10 వచ్చేసి గాబాన్ ఉన్నాయి, సూడి ఉన్నాయి, మిగతా 60 కూడా పాలిచ్చే గేదెలు ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. రేట్ల విషయం కూడా అడుగుదాం. ఇప్పుడు ఇదైతే 4-4 లీటర్ల పాలు అయితే రెడీగా ఉన్నాయి కదా.
4 4 ఉందన్న.
ఎన్ని రోజులు అయిందన్న డెలివరీ అందాదా?
ఈ డెలివరీ 12 రోజులు అవుతుందన్న.
12 రోజులు అవుతుంది. ఓకే, వాటి డీటెయిల్స్ చెప్పనా? ఇంకా పక్క దాని డీటెయిల్స్ కూడా.
ఇప్పుడు ఇది పూటగా 6 లీటర్ పాలు ఉందన్న.
పూటకు 6 లీటర్ల పాలు ఉన్నాయి.
పాలు
ఓకే, ఇప్పుడైతే పూటకు 6 లీటర్ల పాలు. ఇది కూడా మనకి అంత సేమ్ నానా?
6 లీటర్లు.
ఇంకో 4-5 రోజులు అవుతుంది డెలివరీ.
ఇది 15 రోజులు అవుతుందన్న.
15 రోజులు అవుతుంది. ఓకే, చూసుకోవచ్చు, మొత్తం చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు అన్న, మీరు వచ్చి చూసుకోవచ్చు.
ఒక్కొక్కది మొత్తం మనకి అన్నీ కూడా మనకి యావరేజ్ milk కెపాసిటీ ఎంత నుంచి ఎంత వరకు?
5 నుంచి మనం 5 నుంచి అయితే 10 లీటర్ దాకా ఉంటుంది అన్న మన తాను పూటకన్నా.
ఓకే, పూటకు వచ్చేసి.
పూటకు వచ్చేసి
ఓకే, చూసుకోవచ్చు. మనకి పూటకి వచ్చి 5 లీటర్ల నుంచి అయితే స్టార్టింగ్ ఉందని కూడా అన్న అయితే
5 లీటర్ వచ్చి స్టార్ట్. 5 లీటర్ అయితే మనం 5-6 లీటర్ అయితే మనం గ్యారంటీ ఇస్తాం.
గ్యారంటీ ఇస్తాం. 5-6 లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తున్నారు పూటకు వచ్చేసి చెప్తున్నా నేను. అన్నీ కూడా సైజ్ చూసుకోండి, మీకు నచ్చిన గేదెలు సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. అన్న నచ్చింది తీసుకోవచ్చుగా.
ఇప్పుడు దీని తన 14 లీటర్ ఉందన్న ఇప్పుడు తయారు 14 లీటర్.
దీని ధర 14 లీటర్లు. ఓకే, ఎన్నో అయితే ఉంటుందని అందాది? ఇది
ఇది ఇప్పుడు 3 అవుతానా, ఇంక దూడ గిడు ఉంటుందన్న.
మూడో ఈతలు ఉంది. ఇది 14 లీటర్లు దూడ కూడా ఉంది. ఓకే, ఇక్కడ దూడలు కూడా ఉన్నాయి, కట్టేసి ఉన్నాయి, చూసుకోవచ్చు. మొత్తం కూడా వర్షం వస్తుంది కాబట్టి మొత్తం షెడ్లోనే ఉంచారు ఈరోజు. మొత్తం ఇక్కడ చూసుకోవచ్చు, అన్నీ కూడా దూడలు కూడా అన్నిటికి కూడా సేఫ్ వచ్చాయి. ఇదైతే మనకి 14 లీటర్ milk అయితే రెడీగా ఉన్నాయి. ఇదేనా?
ఇప్పుడు ఈ 10 లీటర్ మీద ఉందన్న.
ఇది 10 లీటర్ల మీద ఉంది. ఇది డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది ఇది అందాదా?
ఇది 8 రోజులు అవుతుందన్న. ఇక దూడ గిట్ట ఉన్నది.
8 రోజులు. దూడ కూడా ఉంది. ఓకే, 8 రోజులు అయితే ఇంకా పెరుగుతాయి కదన్నా, పాలు పెరుగుతాయి.
8 రోజులు అవుతుంది. ఇది 3 రోజులు అయినా ఇప్పుడు 11 లీటర్ తయారుంది.
ఇది 11 లీటర్లు అయితే తయారుందని చెప్తున్నారు. 3 డేస్ అవుతుంది అంతే.
3 డేస్ అవుతుందన్న. ఇది 2 రోజులు అయ్యా జున్ను పాలు ఉంది.
జున్ను పాల మీద ఉంది. ఓకే, ఇది కూడా 2 డేస్ అవుతుందని చెప్తున్నారు. ఇప్పుడైతే జున్ను పాల మీద ఉందని చెప్తున్నారు. డెలివరీ ఎన్ని పాలు ఇస్తుందన్న జున్ను పాలు అందాది? ఇది 4-4 ఉంది.
జున్ను పాలు 4 4 ఉందన్న.
ఓకే, జున్ను పాలు అయితే 4-4 లీటర్ పాలు ఇస్తుంది. ఇది సైజు బాగుంది అన్న. దీని గురించి ఒకసారి చెప్పరా? ఇది
ఇప్పుడు దీని 14 లీటర్ ఉందన్న పాలు.
14 లీటర్ పాలు. ఓకే, 14 లీటర్ milk కెపాసిటీ గల buffalo అని చెప్తున్నారు. ఎన్నో అయితే ఉంటుందని అందాది ఇది?
ఇది 4 అయితే ఉంటుందన్న.
4 అయితే ఉంటుంది. చూసుకోవచ్చు, మనకైతే క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. అన్న ఇప్పుడు రేట్లు ఎట్లా ఉన్నాయండి మన దగ్గర? మన స్టార్టింగ్ ప్రైస్?
రైట్ స్టార్టింగ్ ప్రైస్ అంటే ఇప్పుడు 1,10,000 నుంచి 2 లక్షల వరకు ఉంటాయన్న.
ఓకే, 1,10,000 స్టార్టింగ్ వచ్చేసి 1,10,000, 2 లక్షల వరకు ఉంటాయి.
1,10,000 నుంచి 2 లక్షల వరకు ఉంటుంది.
ఓకే, స్టార్టింగ్ రేట్ వచ్చేసి 1,10,000.
బర్రెని బట్టి రేట్ ఉంటుంది అన్న.
ఓకే అన్న, దూడలు ఇవన్నీ దూడలేనా ఈ గేదెలు మొత్తం?
దూడలు అన్న
ఓకే, సపరేట్గా ఏమైనా ఉన్నాయా దూడలు అమ్మడానికి?
సపరేట్గా ఏం లేదన్న, పొద్దుడలు ఉన్నాయి.
ఏం? ఓకే, మోదూడలు ఉన్నాయి.
దూడలు ఉన్నాయి.
ఓకే, అమ్మేసారు.
పేయి దూడలు అయితే అమ్మేసిన.
ఓకే, ఇప్పుడైతే మొత్తం కూడా మనకి ఒక 70 గేదెలు అయితే సేల్కున్నాయి.
పేయి దూడలు 70 గేదెలు ఉన్నాయి సేల్గా ఉన్నాయి.
ఓకే, 1,10,000 స్టార్టింగ్.
1,10,000 స్టార్టింగ్.
ఓకే, 1,10,000 నుంచి స్టార్టింగ్ ఎంతవరకు ఉన్నది అందాదా?
2 లక్షల వరకు ఉన్నాయన్నా.
2 లక్షలు కూడా ఉంది. ఓకే, అంటే గేదె క్వాలిటీని బట్టి పాలు ఇచ్చేదాన్ని బట్టి.
క్వాలిటీని బట్టి బర్రెని బట్టి మీరు 2 పూటల్లో ఈడ ఉండి చూసుకోవచ్చు పాలు.
ఓకే, చూసుకోవచ్చు పాలు ఇక్కడైతే.
మీరు ఈయనే చూసుకోవాలి, ఆడ పోయినాక మీరు బాధపడొద్దు, మాకు బాధ పెట్టవద్దు.
ఓకే, ఈయనే చూసుకోవాలి ఇక ఏదైనా కూడా మన ఈయనే చూసుకోండి మీరు ఆడికెళ్ళి.
చూసుకోవాలి, చూసుకుంటే బాగుంటుంది మీకు. మీరు ఇబ్బంది పడరు, మాకు ఇబ్బంది పెట్టరు.
అవును అవును, దీని గురించి ఒక్కసారి చెప్పరా? ఇది సైజు 16 లీటర్ పాలు ఇచ్చేది, దూడలేదు.
ఇది ఇప్పుడు 16 లీటర్ ఉందన్న, కాకపోతే దీని ప్యాకెట్ ఉంది, దూడలేదు.
ఓకే, ఇప్పుడు ఫస్ట్ క్లియర్గా చెప్తున్నా అన్న, మీరైతే ఇక్కడ ఉండి చూసుకోండి, లేకపోతే మీరు ఇంటికి వెళ్ళాక ఇబ్బంది మీరు పడొద్దు, అన్నని కూడా ఇబ్బంది పెట్టొద్దు అని చెప్తున్నారు. మీరైతే ఇక్కడే పాలు చెక్ చేసుకోండి, చెప్పినట్టు పాలు ఇస్తేనే తీసుకోండి, లేకపోతే లేదని చెప్తున్నారు. అన్న దీని డీటెయిల్?
ఇప్పుడు దీని దగ్గర ఇప్పుడు ప్యాకెట్ ఉందన్న 18 లీటర్ పాలు ఉంది దీంతో.
18 లీటర్ పాలు ఉంది. ఓకే, ఇప్పుడు చూసుకోవచ్చు రైతు.
మీరు చూసుకోవచ్చు ఈడ.
అన్న చెప్పేది కాదు, మేము చెప్పేది కాదు, మీరు చూసుకోండి. ఇక్కడ చూసుకున్న తర్వాతనే బేరం మాట్లాడుకు తీసుకోవచ్చు. అన్న రేట్ ఎంత ఉంటుందని అందాది?
ఈ రెంట్ అంటే మనం 140 చెప్తున్నామన్నా అందులో బేరం చేస్తాం.
బేరం చేసుకోవచ్చు. ఓకే, సైజుని బట్టి ఉంటుంది.
బర్రె సైజ్ బట్టి ఉంటుంది అన్న, పాలు ఎక్కువ వేసి ఉంటుంది కదా కాదు, సైజుని బట్టి రేట్ ఉంటుంది.
ఓకే, సైజుని బట్టి 1,40,000 చెప్తున్నాడు అన్న. మీరు మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇవి కూడా అన్నీ కూడా మనకి రెండో ఈత, మూడో ఈత, నాలుగో ఈత గేదెలు కూడా ఉన్నాయి కదన్నా, అన్నీ కూడా ఉన్నాయి.
అవునవును.
మనకి పాల కెపాసిటీ వచ్చేసి ఫస్ట్ నుంచి 4 ఈతల వరకు, తొలి ఈత కూడా ఉంది.
ఇప్పుడు ఫస్ట్ నుంచి 4 ఈతల వరకు ఉంటుంది అన్న.
అట్లాగే second, third, fourth lactation buffaloes కూడా అమ్మకానికి ఉన్నాయి. మొత్తం 70 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. చూసుకోవచ్చు. ఈ రో మొత్తం కట్టేశారు అన్న. ఈ రో మొత్తం ఈ రోలో ఎన్ని పడతాయి అందాదా? మొత్తం
ఇప్పుడు 70 అంటే చూడు 30 బర్రెలన్న, 30, 35.
30, 35 పడతాయి. మొత్తం ఈ రో మొత్తం కూడా గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. చూసుకోవచ్చు 70. అన్న ఇప్పుడు మన గుజరాత్ నుంచి తీసుకొచ్చారు కదా ఇవి, బన్నీ బాబా నుంచి ఓకే, ఎట్లా ఉందన్న పరిస్థితి అక్కడ ఎట్లా ఉంది మనకి?
మన బన్నీ బాబర్ అన్న, పాకిస్తాన్ బార్డర్. పరిస్థితి ఇప్పుడు సేమ్ అట్లే ఉన్నదన్న, ఏం తగ్గట్లే ఏం లేదు.
ఏం లేదు,
పరిస్థితి అయితే అట్లే ఉన్నది, కాకపోతే ఇప్పుడు ఏమన్నా తగ్గితే చెప్పలేము.
చెప్పలేము. ఓకే, ఇప్పుడైతే మనకి ఇదైతే ఎప్పుడు వచ్చిందని లోడ్ ఇది?
నిన్న పొద్దున్న వచ్చినాయన.
నిన్న పొద్దున్న వచ్చింది. ఓకే, వర్షాల వల్ల అయితే మేము రాలేకపోయాం, ఈ రోజు అయితే రావడం జరిగింది.
అవును,
మొత్తం కూడా అక్కడ ఎట్లా ఉన్నాయని వర్షాలు అక్కడ కూడా ఉన్నాయా?
వర్షాలు గిట్ట మన లేక సేమ్ ఉందన్న,
సేమ్ వర్షాలకు అయితే పడుతున్నాయి. లోడింగ్ ఏమైనా ప్రాబ్లం వచ్చిందా మనకి? ట్రాన్స్పోర్టేషన్ అంత మంచిగానే తీసుకొచ్చారు.
ఏం ప్రాబ్లం అయితే ఏం రాలేదన్న, అంతా మంచిగానే వచ్చింది.
ఓకే, మనకి 4 డేస్ అని పట్టింది మనకి? 4 డేస్, 10, 5 డేస్ పట్టింది.
5 డేస్ అన్న, 5 డేస్, 5 డేస్ అన్న.
ఓకే, 5 రోజులు పట్టింది. 2 లోడ్లు వచ్చినాయనా?
తెచ్చడానికి 6 లోడ్లు చేసిన, ఇప్పుడు ఒక లోడ్ మంతాను ఉంది, 5 లోడ్లు అమ్మిన.
ఓకే, 6 లోడ్లు చేసారు. 5 లోడ్లు మీరు. ఓకే, చూసుకోవచ్చు. అన్న అయితే మొత్తం కూడా బన్నీ బాబర్ నుంచి అయితే తీసుకొచ్చారని చెప్తున్నారు.
ఇక పచ్చి మైల గిట్ట పడుతుందన్న, నిన్న వచ్చిన మళ్ళీ.
అవునవును, చూసుకోవచ్చు. అన్నీ కూడా పచ్చి గేదెలు ఉన్నాయి, అట్లాగే సూడి గేదెలు కూడా అమ్మకానికి ఉన్నాయండి. మొత్తం కూడా 70 ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు. నేను అటు సైడ్ కూడా వెళ్ళి గేదెలను అయితే చూపిస్తా అన్న. ఒకసారి అటు సైడ్ కూడా పోదామా?
పోదామన్న, అట్లా
చూసుకోవచ్చు. ఇక్కడైతే మొత్తం కూడా అన్న ఇవన్నీ కూడా సూడియే, మొత్తం కూడా ఇవన్నీ సూడి.
సుడి అన్న 7 నెలల నుంచి 10 నెలల పడ్డ బర్రెలు గిట్ట ఉన్నాయి మన
ఓకే, 7 నెలల నుంచి 10వ నెల అంటే డెలివరీకి దగ్గర ఉన్నాయి కూడా.
దగ్గర గిట్ట ఉన్నాయన్న.
ఓకే, గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి, చూసుకోవచ్చు. అన్న వీటి పాల కెపాసిటీ అందాది ఎంత ఉంటుంది?
ఇది అయితే మనకు 8-8 లీటర్ పాలు ఇచ్చిందన్న, పాలు ఇచ్చింది మన తన.
8-8 ఆల్రెడీ పాలు ఇచ్చింది ఇది.
ఇప్పుడు ఇది 10 నెలల్లో పడ్డది.
ఓకే ఓకే, 10వ నెలలు పట్టింది. ఓకే, చూసుకోవచ్చు, సైజు బాగుంది.
ఇది 9 నెలల్లో పడ్డది. ఇది గిట్ట మనకి 8-8 పాలు ఇచ్చింది.
ఇది 8-8 పాలు ఇచ్చింది. ఓకే, అన్ని కూడా ఇవి కూడా మంచి 7.
7 8 7 8 అట్లా ఇచ్చింది.
ఓకే, ఇవి కూడా మంచి హై మిల్కర్స్ అని చెప్తున్నారు. 7 లీటర్లు 8 లీటర్లు పూటకు వచ్చి ఇచ్చిన పాలు ఇచ్చిన గేదెలను కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఇవి అన్న వీటి సూడు గేదెల రేట్లు ఏమైనా స్టార్టింగ్ ప్రైస్ ఏమైనా చెప్తారా?
స్టార్టింగ్ రేట్ అయితే 90,000 నుంచి 1,20,000 దాకా.
ఓకే, 90,000 నుంచి వీటి సూడు గేదెలు మొత్తం కూడా 90,000 నుంచి 1,20,000 వరకు ఉన్నాయి. పాల కెపాసిటీ అయితే 6, 7, 8 అట్లా డిపెండ్స్ అండి. చిన్న గేదెను బట్టి మనకి పాలు అయితే మారుతుంటాయి. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా? ఇది ఈ హైట్ సైజు ఇది
ఇప్పుడు ఇది మాకు పూటకి 8 లీటర్ పాలు ఇచ్చిందన్న. ఇప్పుడు నీకు 8 నెలలు సుడి ఉంది.
8 నెలల సూడుతుంది. ఇక్కడ సూడి కూడా డాక్టర్తో చెకప్ చేసుకోవచ్చా?
చెకప్ చేసుకోవచ్చు. మేమైతే చెక్ చేయించుకున్నాము.
చెక్ చేయించారు. ఓకే
కాకపోతే మీకు కూడా డౌట్ క్లియర్ అవుతుంది, మీరు కూడా చెకప్ చేసుకొని తీసుకోవచ్చు. బేరం చేసుకున్నాక చెక్ చేయించుకోవచ్చు.
ఓకే, చెకప్ చెక్ చేయించి ఇక్కడ.
మాకు మేమైతే చెక్ చేయించినాం, ఒకసారి కాదు 2 సార్లు చెక్ చేయించినాం.
ఓకే
అందుకని మేము గాబన్ అని కన్ఫర్మ్ చెప్తున్నాం.
ఓకే అన్న, ఇప్పుడు ఈ గాబన్ వాటికి వాడే దానా ఎట్లుంటుంది, పచ్చి వాటికి వాడే దానా ఎట్లుంటుంది? మీరు ఇక్కడ ఈ ఫామ్ నడుస్తుందా?
ఇప్పుడు గాబన్ మీద దాన వేయకుండా నడుస్తుంది అన్న. పచ్చి మళ్ళీ ఎన్నిన తర్వాత దాన వేసుకోవాలి. ఇప్పుడు దాన వేయకుండా నడుస్తుంది.
ఓకే, ఇప్పుడు ఓన్లీ పచ్చిగడ్డి ఎండుగడ్డి మీదనే
పచ్చిగడ్డి ఎండుగడ్డి ఏదన్నా దాన్ని పొట్ట నిండేటట్టు చేసుకోవాలి.
చేస్తారు.
ఎన్నిన తర్వాత నువ్వు దానా స్టార్ట్ చేయాలి.
ఓకే, ఇప్పుడు మన వాటికి డెలివరీ.
వాటికైతే మన దాన వేయాల్సిన పత్తి చెక్క, కంది సున్ని, గోధుమ పూస వేసుకోవాలి.
ఓకే ఓకే,
మన జొన్న కుట్టి వేసుకోవాలి. అయితే నీకు milk ఎప్పుడు ఖరాబ్ కాదు, మంచి పాలకు నడుస్తుంది, సంవత్సరం పాలు ఇస్తుంది.
సంవత్సరం వరకు పాలిస్తుంది.
నువ్వు ఆ బీర్ దాన వేసి అది చేసి ఇది చేస్తే బర్రె ఖరాబ్ అవుతుంది,
ఖరాబ్ అవుతుంది, హెల్త్ అయితే ఖరాబ్ అయిపోతుంది.
ఖరాబ్ అవుతుంది. లాస్ట్లో మళ్ళీ కట్టడానికి ఇబ్బంది పడుతుంది, దానికి ఇబ్బంది పడుతుంది, ఏదేదో అవుతుంటుంది. ఈ 3 దానాలు వేస్తే మంచిది.
మంచిగా ఉంటుంది.
మంచిది.
ఓకే, గేదెకైతే అన్న చెప్పింది ఏంటంటే మంచి దానాలు వేసుకోవాలండి. మిగతా ఏ దానాలు వేసినా కూడా ఆరోగ్యం ఖరాబ్ అయితే హెల్త్ ఇష్యూస్ వస్తాయి గేదెలకని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. మొత్తం కూడా ప్రెగ్నెంట్ ఉన్నాయి. అట్లాగే మిల్కింగ్ బఫెలోస్ కూడా మొత్తం టోటల్గా ఒక 70 బఫెలోస్ అయితే ఈ డైరీ ఫామ్లో సేల్కు ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వీడియో కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే ఇక్కడ నెంబర్ ఉంటుందండి, వీడియో మీద నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు అండి. అన్న దీని గురించి ఒకసారి చెప్పారు, ఈ గేదె గురించి? ఇది ఎన్ని నెలలు?
ఇప్పుడు ఇది 10 లీటర్ మీద ఉందన్న. ఇది ఎన్ని 10 రోజులు అవుతుంది.
10 లీటర్లు, 10 రోజులు అవుతుంది డెలివరీ అయ్యి 10 రోజులు అవుతుంది. ఇప్పుడు 10 లీటర్లు 5-5 పాలు అయితే ఇస్తుంది.
5 5 అయితే పాలు ఉన్నాయన్న.
దూడ గిట్లా ఉన్నాయా? దూడ కూడా ఉన్నాయి, ఇక్కడ దూడలు కూడా ఉన్నాయి. మొత్తంగా షెడ్లో మొత్తం దూడలు గేదెలు అన్నీ కూడా షెడ్లో కట్టేశారు, చూసుకోవచ్చు మీరు. క్వాలిటీని బట్టి రేటు 1,10,000 నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయండి. సూడి గేదెల విషయానికి వస్తే 90,000 నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయని అన్న చెప్తున్నాడు. 7 నెలలు, 8 నెలలు, 9 నెలలు ఇంకా డెలివరీ అవ్వడానికి దగ్గరకు వచ్చినాయి కూడా ఇక్కడ ఫామ్లో ఉన్నాయి. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకుంటే మాత్రం నేరుగా వచ్చి అయితే తీసుకోవచ్చు. సూడి గేదెలు ఉన్నాయి, అట్లాగే పాలిచ్చే గేదెలు కూడా అమ్మకానికి ఉన్నాయి. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా? ఈ సైజు బాగుంది, హైట్ సైజు బాగుంది,
ఇది కట్టలే అన్న, 18 నెలలే పాలు ఇస్తున్నది, కంటిన్యూ ఇస్తుంది.
కంటిన్యూషన్ పాలుగిస్తుంది.
ఇప్పుడు గిట్ట 12 లీటర్ పాలు ఉంది.
ఓకే, 12 లీటర్ పాలు ఉంది. ఇక మనం కట్టియట్లేమా లేకపోతే ఎట్లా?
అది కట్టలేదు, అది గర్భ అది కొంచెం కిలింగ్ చేయించిన మొన్న, మళ్ళీ ఇప్పుడు హీట్కి వస్తుంది.
కడతలేదు. ఓకే ఓకే, అయితే కంటిన్యూషన్ పాలు అయితే వస్తున్నాయి.
18 నెలలు అయితే ఇప్పుడు 12 లీటర్ పాలు ఉంది.
12 లీటర్లు అయితే 6-6 లీటర్లు అయితే పాలు ఇస్తూనే ఉందని చెప్తున్నారు వీళ్ళ ఫామ్.
ఇది దాని పక్కది ఏం ఇప్పుడు 7 నెలలు సూడి, ఇప్పుడు 9 లీటర్ పాలు ఉంది.
ఇది ఏ నెల సూడుతూ ఉంది? 9 లీటర్ పాలు ఉంది. ఓకే, ఏ నెల సూడుతూ ఉంది. ప్రజెంట్ పాలు కూడా ఇస్తున్నాయా?
9 లీటర్ పాలు ఉంది ఇప్పుడు 2 పూటలు.
9 లీటర్ పాలు. ఓకే, ఇప్పుడు అవి కూడా సూడితో ఉన్నాయి కూడా కొన్ని పాలు ఇస్తున్నాయి.
అవి కూడా పాలు కూడా ఇస్తున్నాయి, 2 కొనే ఇస్తలేవు.
రెండు కొనాయి మాత్రం అంటే దగ్గరకు వచ్చినాయి ఇవ్వట్లేదు, కానీ కొంచెం 7 నెలలు 8 నెలలు కూడా ఒక పూట ఇస్తున్నాయా?
2 పూటలు ఇస్తున్నాయి, 4-4 లీటర్లు 2 పూటలు ఇస్తున్నాయి.
రెండు పూటలు ఇస్తున్నాయి, రెండు పూటలు ఇస్తున్నాయి. ఓకే, 7 మంత్స్.
ఇవైతే పచ్చి బర్రెలు 3 రోజులు అయి దిగి, ఇప్పుడు 9-9 లీటర్ పాలు ఉన్నది, 4 రోజులే దిగి
ఇవి 3 రోజులు అయితే దిగి. ఓకే, పచ్చి ఓకే, 9 లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోండి, 4 డేస్ అవుతుందండి ఇవి దిగి.
4 డేస్ అవుతుంది.
ఓకే, అన్నీ కూడా మనకి బాబర్ నుంచి అయితే బన్నీ బాబర్ నుంచి అయితే అన్న అయితే తీసుకొస్తుంటాడు కంటిన్యూషన్గా. చూసుకోవచ్చు, మీకు ఇక్కడ చెక్ చేసుకోండి పాలు, అన్న చెప్పేది కాదు, ఇక్కడ చెక్ చేసుకొని చూసుకున్న తర్వాతనే తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు అని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది.
చెక్ చేసుకోవాలి.
మీకు క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. మీకు ఇక్కడైతే ఇక్కడ రెండు పూటలు ఉండడానికి అన్న రూమ్స్ ఇట్లా అన్ని ఫెసిలిటీ అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయన్న, ఏ ఇబ్బంది లేదు.
ఇక్కడ చూసుకున్న తర్వాతనే తీసుకోపోండి, మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఇక్కడ చూసుకున్నా కూడా అన్న అయితే చెప్తున్నారు. మనం ఇప్పుడు మన ఫామ్లో తీసుకున్న ఇప్పుడు ఇక్కడ ఓన్లీ ఇక్కడ చూసుకునే తీసుకోవాలా రైతులకు మన గ్యారంటీ?
లేదు గ్యారంటీ ఇస్తామన్నా, కాకపోతే మీరు మీకు తెలియకున్నా కానీ మేము కూడా ఏమన్నా తొలుకొచ్చి మీరు 2 పూటలు చూసుకుంటే మీకు కూడా బాగుంటుంది, మాకు కూడా బాగుంటుంది. మీకు నచ్చితేనే తీసుకుంటారు, లేకుంటే తీసుకోరు కదా.
అవును,
అయితేనే మనం చెప్పేది ఏమంటే మీ మంచి కోసం అని.
ఓకే,
మీరు గిట్ట ఎవరికి తెలిసిన వాళ్ళు తోలుకురావాలి, బర్రెలను చూసుకుంటారు, దారాలు చూసుకుంటారు, పాలు చూసుకుంటారు, బేరం చేసుకోవాలి, తీసుకోపోవాలి. ఇబ్బంది ఆడ ఇప్పుడు ఆటో కిరాయిలు అంటే 3-4 వేల రూపాయలు తీసుకుంటున్నారు. ఆడ పోయినాక 4 రోజుల తర్వాత ఇట్లా ఉన్నదన్నా అట్లా ఉన్నదన్నా మీరు ఇబ్బంది పడవద్దు, మాకు ఇబ్బంది పెట్టవద్దు.
అవును, ఓకే,
ఇక్కడ చూసుకుంటే బాగుంటుంది. దాని తర్వాత ఏమైనా ప్రాబ్లం ఉంటే మేము ఉంటాం, అట్లనే లేదు. దాన్ని ఏమన్నా తర్వాత ఏమైనా ప్రాబ్లం వచ్చినా, పాలు తక్కువ చేసినా ఏం చేసినా మేము ఉంటాం, ప్రాబ్లం ఏం లేదు.
ఓకే. కాకపోతే ఇక్కడైతే ఇక్కడే 3 పూటలు చూసుకోవాలి.
చూసుకోవాలి, మంచిగా ఉంటుంది, బాగుంటుంది.
పచ్చి గేదెలు తీసుకునేటప్పుడు పాలు అయితే అన్న చూసుకున్న తీసుకోని చెప్తున్నారు. తీసుకున్న తర్వాతనే మనకి ఇక్కడ ఉండడానికి అయితే అన్నీ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్న అయితే చూసుకుంటామని చెప్తున్నారు. అన్న ఒకసారి ఫామ్ అడ్రస్ మన రైతులకు ఒకసారి చెప్పరా?
అన్న శంషాబాద్ మండల్, మదనపల్లి విలేజ్. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 8179702588.
ఓకే, ఈ నెంబర్కి కాల్ చేస్తే ఎనీ టైం కూడా.
ఎనీ టైం అని నేను రెస్పాన్స్ ఇస్తాను.
ఓకే, ఓకే అన్న, thank you అన్న.
Thank you, thank you.
చూసుకోవచ్చు మనకైతే ఇక్కడ మొత్తం 70 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయని శంషాబాద్ దగ్గర మదనపల్లిలో ఉన్నామండి మనం ప్రజెంట్ అయితే. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటే ఒక 10 అయితే సూడి గేదెలు ఉన్నాయి, ఒక 60 అయితే పచ్చి గేదెలు అమ్మకానికి ఉన్నాయండి. వీటి పాల కెపాసిటీ అన్ని కూడా మంచి క్వాలిటీ గల బఫెలోస్ అని అన్న అయితే చెప్తున్నారు. గుజరాత్ నుంచి అయితే తీసుకొచ్చారంట. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు మాత్రం వీడియో మీద నెంబర్ ఉందండి, అట్లాగే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చండి. బఫెలోస్ ఎట్లా ఉన్నాయి ఏంటని అన్న అయితే చూపించడం జరుగుతుంది. ఒకసారి అయితే నేరుగా ఫామ్కి వచ్చి జాగ్రత్తగా 3 పూటలు పాలు చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.